నువ్వు కృంగిపోతున్నప్పుడు, నీ వల్ల ఏమవుద్ది, నువ్వు ఆ జాబ్ కొట్టలేవు, నీ వల్ల కాదు అని ఎవరైనా వచ్చి చెప్పినప్పుడు, ఇగో నీ వల్ల అవుద్ది, నువ్వు చేయగలవు, you can అని చెప్పగలిగిన ఆత్మీయ సహవాసం నీకుంటే నువ్వు ఈ డిఎస్సి ఏంటి, అంతకంటే ఉన్నతమైన ఉద్యోగాన్ని పొందుకుంటావు, అంతకంటే ఉన్నతమైన ఉద్యోగాన్ని నువ్వు పొందుకోగలుగుతావు. ఈ బలమైన ఆత్మీయ సహవాసం నిన్నేం చేస్తుంది తెలుసా? షార్ప్గా తయారు చేస్తుంది. సామెతల గ్రంథము 27వ అధ్యాయము 17వ వచనం. Iron sharpens iron and one man sharpens another. ఇనుము చేత ఇనుము పదునగును, అట్లు ఒకడు తన చెలికానికి వివేకము పుట్టించును. ఇప్పుడు కత్తి షార్ప్గా ఉంటుంది, అన్నిటినీ కట్ చేయగలదు. షేపుల్లోకి తీసుకురావడానికి మనం కత్తిని ఉపయోగిస్తాం. కత్తి ఇనుముతో తయారు చేయబడింది. కానీ ఆ కత్తి ఏదో ఒక రోజు తుప్పు పట్టిద్ది, అవునా? ఆ కత్తి ఏదో ఒక రోజు తుప్పు పట్టిద్ది. దాన్ని షార్ప్ చేయాలంటే మళ్ళీ దానికి ఏం కావాలి? ఇనుము కావాలి. ఇనుము లేకుండా అది షార్ప్ అవ్వదు, సాధ్యం కాదు. నీ ఒంటరి ఆత్మీయ జీవితము కూడా ఏదో ఒక రోజు తుప్పు పట్టిద్ది, ఏదో ఒక రోజు మొద్దుబారిద్ది. ఆ మొద్దుబారిన ఆత్మీయ జీవితాన్ని షార్ప్ చేసేది మళ్ళీ ఐరనే. అలా అని నువ్వు నేను వుడ్ దగ్గరికి వెళ్ళి షార్ప్ చేసుకుంటానంటే కుదరదు, పేపర్ దగ్గరికి వెళ్ళి షార్ప్ చేసుకుంటానంటే కుదరదు, గ్లాస్ దగ్గరికి వెళ్ళి షార్ప్ చేసుకుంటానంటే కుదరదు. గుర్తుపెట్టుకో, మళ్ళీ ఐరన్ దగ్గరికే నువ్వు వెళ్ళాలి. ఆ ఐరన్ ఎలాంటి వ్యక్తి అయి ఉండాలి అంటే నీకంటే ఒక మంచి ఆత్మీయ సహవాసం కలిగిన వ్యక్తి అయి ఉండాలి. Iron sharpens iron only. Iron చేత, ఇనుము చేత ఇనుము పదునగుద్ది. ఇనుము చేత ఇనుము పదునగునట్లు అట్లు ఒకడు తన చెలికానికి వివేకం పుట్టించును. ఆత్మీయ సహవాసం ఎందుకు? ఎందుకంటే నీలో పదును పెంచటానికి, పడిపోయిన నీ ఆత్మీయ జీవితాన్ని రెచ్చగొట్టడానికి, జారిపోయిన నీ ఆత్మీయ జీవితాన్ని లేవనెత్తటానికి, కృంగిపోయిన నీ జీవితాన్ని మళ్ళీ ముందుకు పరుగులు తీయటానికి. చాలాసార్లు అంటారు కదా, చాలా నేను కృంగిపోయాను బ్రదర్, ఇదిగో మీరు చెప్పిన ఈ వాక్యమును బట్టి నేను మళ్ళీ బలాన్ని పొందుకున్నాను అని అంటుంటారు. ఎలా సాధ్యమైందంటే మళ్ళీ మీకంటే పదునైన ఇనుము చేత మీరు బోధించబడ్డారు కాబట్టి మీరు మళ్ళీ షార్ప్గా తయారవ్వగలుగుతున్నారు. అయితే ఈ వాక్యము రెండంచులు కలిగిన ఖడ్గం. అది దేనితో తయారు చేయబడింది ఖడ్గం అంటే ఇనుముతోనే తయారు చేయబడింది. నీవు మళ్ళీ ఆ బలాన్ని ఎలా పొందుకోగలుగుతావు అంటే ఈ వాక్యముతో సహవాసము చేయటము ద్వారా మళ్ళీ షార్ప్గా తయారవగలుగుతావు. Have you got my point? సిమిలర్గా నువ్వు ఒక మంచి ఆత్మీయ సహవాసములో ఉంటే ఈ ఆత్మీయుడు నిన్నేం చేస్తాడంటే నీలో వివేకాన్ని పుట్టిస్తాడు, భక్తిని పెంచుతాడు. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఏం చేయాలి? ఒక మంచి ఆత్మీయ సహవాసాన్ని ఏర్పరచుకోవాలి. ఎవరైనా పదునైన కత్తినే ఉపయోగించుకుంటారా, మొద్దుబారిన కత్తిని ఉపయోగించుకుంటారా? ఆబ్వియస్లీ పదునైన కత్తినే ఉపయోగించుకుంటారు. ఏదైనా వస్తువుని షేప్లో తయారు చేయడానికి పదునైన కత్తినే వాడుకుంటారు. మీ ఆఫీస్లో ఒక పదునైన కత్తిలా నువ్వు తయారవడానికి కారణం ఏంటో తెలుసా? నీలో వివేకాన్ని పుట్టించే ఒక పదునైన ఆత్మీయుడు ఉదయకాలమున నీకు తోడుగా ఉండి నిన్ను వాక్యము ద్వారా బలపరుస్తా ఉన్నాడు. కాబట్టే ఆ రోజు నువ్వంత పదునుగా ఉండి, షార్ప్గా ఉండి, ఉత్సాహంగా ఉంటున్నావు. అందుకే మనకు ఆత్మీయ సహవాసం చాలా ఇంపార్టెంట్. సహజంగా ఒంటరి జీవితంలో పడిపోతారు, జారిపోతారు, కృంగిపోతారు, అలసిపోతారు, ఆగిపోతారు, ఆరిపోతారు. చూడండి, ఒక కట్టె మరొక కట్టెను వెలిగించాలి అంటే ఒక కట్టె నిప్పుతో రగులుకుంటేనే అది సాధ్యమైంది. కాబట్టి మనం ఆరిపోతూ ఉంటాము. ఆరిపోతున్నప్పుడు ఇదిగో రగులుతున్న ఆత్మీయ సహవాసం నీలో ఉంటే, రగులుతున్న ఆత్మీయ సహోదరుడు లేదా సహోదరుని యొక్క తోడు నీకుంటే, నువ్వు ఆరిపోతున్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? ఇలా వచ్చి లిట్ చేస్తారు, వెలిగిస్తారు. వెలిగివ్వగానే నువ్వు మళ్ళీ రగులుకోవటం ప్రారంభిస్తావు. కాబట్టి ఉదయకాలమున నీకు ఒక మంచి ఆత్మీయ సహవాసం. చూడండి, చాలాసార్లు నాలో ప్రార్థనాత్మ ఆరిపోయిందండి అని అంటుంటాం. ప్రార్థనాత్మ ఎందుకు ఆరిపోయిందంటే నువ్వు ఒంటిగా ఉన్నావు. ఒంటరిని పడగొట్టడం ఈజీయా? ఇద్దరు ముగ్గురిని పడగొట్టడం ఈజీయా? ఆబ్వియస్లీ ఒంటరిగా ఉన్న వ్యక్తిని పడగొట్టడం సాతానుడుకు సులువు, భలే సులువు వాడికి. కాబట్టి వాడు ఎప్పుడు పడగొడదామా అని చూస్తూ ఉంటాడు. నువ్వు పడిపోయినప్పుడు నిన్ను లేవనెత్తేది ఏంటో తెలుసా? ఆత్మీయ సహవాసం. నిన్ను చేయబట్టుకుని లేవనెత్తి, లే, ఇక నువ్వు భయపడమాకు, నేనున్నా నీకు తోడు అని చెప్పేది. ఒంటిగాడు ఏమీ చేయలేడు. వెట్ట పుట్టించేది ఆత్మీయ సహవాసం. నీలో వేడిని పుట్టించేది ఆత్మీయ సహవాసం. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఆత్మీయ సహవాసంలో ఉండాలి. ఆత్మీయ సహవాసంలో ఒక మంచి ఆత్మీయులతో మనం ఎప్పుడైతే సహవాసం చేస్తామో మనం అనేకమైన విషయాలు నేర్చుకుంటాం. చూడండి, అట్లు ఒకడు తన చెలికానికి వివేకం పుట్టించును. నిజమే, చాలా రోజులుగా మనకు వాక్యం తెలియదు. వాక్యం తెలియకుండానే చర్చికి వెళ్తున్నాం, వాక్యం తెలియకుండానే ఉపవాసం ఉంటున్నాం, వాక్యం తెలియకుండానే ప్రభు బల్లలో పాల్గొంటున్నాం, వాక్యం తెలియకుండానే ఇవన్నీ చేస్తున్నాం. కానీ ఈ వివేకము పుట్టించే ఆత్మీయుడు ఏం చేస్తాడు తెలుసా? ఇదిగో నువ్వు ప్రభు బల్లలో పాల్గొంటున్నావు, జాగ్రత్త. ఇదిగో నువ్వు ఆదివారం ఆదివారం చర్చికి వెళ్ళటలేదు, జాగ్రత్త, నీకు బుద్ధి చెప్తాడు. ఇదిగో ఉదయకాలమున ఆత్మీయ సహవాసానికి నువ్వు రావటం లేదు, జాగ్రత్త. మనం అనుదినము తప్పక మానక మనం కూడుకోవాలి, మర్చిపోవద్దు. ఇది వాక్యము సెలవిస్తున్న మాట అని నిన్ను ఎప్పటికప్పుడు సరిచేస్తూ ఉంటాడు. నీకు అనేకమైన విషయాల్లో బుద్ధి నేర్పించి వివేకము కలిగి ప్రవర్తించున్నట్లుగా చేసేది ఆత్మీయ సహవాసం. లోకంలో ఉన్న క్రైస్తవులాగా మనం ఉంటే ఉపయోగం ఏంటి? ఆదివారం మాత్రమే చర్చికి వెళ్ళి, పండగలప్పుడు మాత్రమే చర్చికి వెళ్ళి ఏమి నేర్చుకోకుండా మంద బుద్ధితో మనం ఉంటే ఉపయోగం ఏంటి? ఎందుకో తెలుసా? మీరు అలా ఎందుకు ఉంటున్నారంటే మీ సహవాసం మందంగా ఉంది. మీరు డెడ్ వుడ్స్తో సహవాసం చేస్తున్నారు. డెడ్ వుడ్ అంటే నరికివేయబడిన చెట్టు. నరికివేయబడిన చెట్టు ఎండిపోయిద్ది, లేదా కుళ్ళిపోయిద్ది, లేదా భూమిలో కొన్నాళ్ళ తర్వాత కలిసిపోయిద్ది, భూస్థాపితం చేయబడిద్ది. డెడ్ వుడ్తో మనం సహవాసం చేయకూడదు. ఎప్పుడు కూడా షార్ప్గా ఉండే ఇనుముతో చేయాలి. ఇన్నాళ్ళు మీరు ఎలాంటి సహవాసంలో ఉన్నారంటే డెడ్ వుడ్స్. డెడ్ వుడ్స్ని ఈ పదం సాఫ్ట్వేర్ భాషలో వాడతారు. సాఫ్ట్వేర్ భాషలో డెడ్ వుడ్స్. డెడ్ వుడ్స్ అంటే ఇలా బెంచ్ ఎక్కిస్తారు, మనకి ప్రోగ్రామింగ్ పనికిరారు, మన టీంలో వీళ్ళు పనికిరారు అని చెప్పేసి 2-3 నెలలు బెంచ్ ఎక్కిచ్చేసి తర్వాత రిమూవ్ చేసేస్తారు శాశ్వతంగా. సో అలా మనం ఉండకూడదు. ఇప్పుడు కూడా టీంలో షార్ప్గా ఉండాలి. ఈ ఆత్మీయమైన టీం, ఈ స్పిరిచువల్ టీంలో మనం ఎప్పుడు కూడా షార్ప్గా ఉండాలి. క్రొత్త క్రొత్త విషయాలు నేర్చుకోమని కానీ yes I'm ready to learn the new things అని ఉండాలి. మీరు ఎలా నేర్చుకోగలరంటే, షార్ప్గా మీరు ఎలా తయారవగలరంటే ఒక మంచి ఆత్మీయ సహవాసం ఉంటే. ఆత్మీయ జీవితంలో మీరు పదునెక్కున్నారు. మీరు ప్రార్థన చేయటం మీకు వచ్చు, మీకు ప్రార్థన వచ్చు, వాక్యం చదవటం వచ్చు, కంఠస్థ వాక్యాలు వచ్చు, రిసైట్ చేయగలుగుతారు, క్రొత్త కొత్త విషయాలు ఇతరులకు మీరు బోధించగలుగుతారు.
ఎందుకో తెలుసా? మీరు ఎవరితో సహవాసం చేస్తున్నారో తెలుసా? ఐరన్తో, ఇనుముతో. ఇనుము మాత్రమే మిమ్మల్ని పదునుగా తయారు చేయగలదు. కొత్త కొత్త విషయాలు మీరు తెలుసుకుంటున్నారు. ఎలా అంటే మీరు ఇనుముతో సహవాసం చేస్తున్నారు. ఈ విలువైన వాక్యముతో మీరు సహవాసం చేస్తున్నారు ఉదయకాలమునే. ఈ వాక్యము రెండంచులు కలిగిన ఖడ్గం. ఈ ఖడ్గంతో మీరు ప్రతి ఉదయం సహవాసం చేస్తున్నారు కాబట్టి డెడ్ వుడ్స్తో మీరు సహవాసం చేయలేరు. పనికి మాలిన మొద్దులతో మీరు సహవాసం చేయలేరు. ఈ పదునైన సహవాసం నీకేం చేస్తుంది తెలుసా? నీకు ఆత్మీయ మెలకువలు నేర్పిస్తుంది. ఆధ్యాత్మికంగా ఈ లోకంలో ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది. పడిపోయినప్పుడు నిన్ను లేవనెత్తిద్ది. సాతాను యొక్క ఆ కుతంత్రాలను ఎలా ఎదుర్కోవాలో చెప్పిద్ది. నువ్వు ప్రార్థన ఎలా చేయాలో నీకు నేర్పించిద్ది. ఎస్, బైబిల్లో ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి గురించి దావీదు చెప్తాడు, ఇదిగో నా భార్య కంటే కూడా నువ్వు నాకు విలువైన వాడవి, నా ప్రాణ స్నేహితుడివి అంటాడు. దావీదు బాగా కష్టకాలంలో ఉన్నాడు. ఎలాంటి కష్టం అంటే తన ప్రాణాలు అరిచేయి పెట్టుకొని అరణ్యంలోకి పారిపోయాడు. సౌలు తరుముతుంటే ప్రాణాలు అరచేతి పెట్టుకొని పారిపోయాడు. అప్పుడు తాను ఎంత కృంగిపోయి ఉంటాడో ఒకసారి ఆలోచించండి. మిమ్మల్ని ఎవరైనా చంపటానికి మీ వెంట పడుతున్నప్పుడు ఎలా ఫీల్ అవుతారు మీరు? అసలు ఇక బ్రతుకు మీద ఆశలుండవు. ఇక బ్రతికితే ఏంటి, చస్తే ఏంటి, నా బ్రతుకు ఏంటి ఇలా అయిపోయింది, నేనంటే ఎంతో అభిమానించే ఈ రాజుగారు నన్ను తరుముతున్నాడు, తన అల్లుణ్ణి తన కూతురు విధవరాలైపోయింది నేను చచ్చిపోతే అన్న ఇంగిత జ్ఞానం కూడా లేకుండా నన్ను తరుముతుంటే నేను బ్రతుకుట ఎందుకు అని అనిపిస్తుంది. కృంగిపోయాడు. ఎంత కృంగిపోయిన స్థితిలో ఉన్నాడు తెలుసా? బాగా కృంగిపోయాడు. తన నీడను కూడా తాను నమ్మలేని స్థితిలో ఉన్నాడు. అప్పుడు ఒక ప్రాణ స్నేహితుడు తనను ఉత్సాహపరిచాడు. తన ఆత్మీయ జీవితంలో మొద్దుబారిపోతున్న సమయంలో పదునైన ఆయుధంలాగా వచ్చాడు. ఎవరో తెలుసా? యోనాతాను. చూడండి, దావీదుకి భార్య ఉంది, అబీగయీలని ఒక తెలివైన భార్య దావీదుకు ఉంది. కానీ దావీదు ఏమంటాడు తెలుసా? యోనాతాను నా ప్రాణం కంటే ఎక్కువ అంటాడు. ఎందుకంటే యోనాతానట తాను కృంగిపోయినప్పుడు, తాను ముద్దుబారిపోయినప్పుడు తనను షార్ప్గా తయారు చేశాడు. చదువుదామండి, 1 సమూయేలు గ్రంథము 23వ అధ్యాయము 16వ వచనం. అప్పుడు సౌలు కుమారుడైన యోనాతాను లేచి వనములోనున్న దావీదు వద్దకు వచ్చి, నా తండ్రి అయిన సౌలు నిన్ను పట్టుకొన జాలడు, నీవు భయపడవద్దు, నీవు ఇశ్రాయేలులకు రాజు వగుదువు, నేను నీకు సహకారినవుదును, ఇది నా తండ్రి అయిన సౌలునకు తెలిసి ఉన్నది అని అతనితో చెప్పి దేవుణ్ణి బట్టి అతన్ని బలపరచెను. చూసారా, ఇనుము ఇనుమును మాత్రమే పదునెక్కించగలదు. Iron sharpens iron and one man sharpens another. అట్లు ఒకడు తన చెలికానికి వివేకం పుట్టిస్తాడు. దావీదు అంటాడు, యోనాతాను నా ప్రాణ స్నేహితుడు, నా ప్రాణం కంటే ఎక్కువ. నాకు అబీగయీలు అంటే ఒక గొప్ప తెలివైన భార్య ఉంది, కానీ ఆమె కంటే కూడా ఇదిగో ఇతడు నా ప్రాణం అంటాడు. ఎందుకో తెలుసా? దావీదు కృంగిపోయినప్పుడు, జీపు అరణ్యంలో అతడు అటు ఇటు కొట్టుమిట్టాడుతున్నప్పుడు, ఏమి చేయాలో తెలియక దిక్కు తోచని స్థితిలో ఉన్నప్పుడు వచ్చి అంటున్నాడు, దావీదు భయపడొద్దు, నువ్వు భయపడొద్దు, నా తండ్రి నిన్ను పట్టుకున్న జాలడు, నువ్వు తప్పక ఇశ్రాయేలుకు రాజు అవుతావు, నేను నీకు సహకారుణ్ణి అవుతాను. అసలు ఎవరైనా ఒప్పుకుంటారండి? దావీదును చంపాలనే చూస్తాడు. ఎందుకో తెలుసా? ఆ ప్లేసు నెక్స్ట్ సౌలు తర్వాత రాజు అవ్వాల్సినోడు యోనాతాను. కానీ యోనాతాను ఏమంటున్నాడు తెలుసా? నేను రాజు అవను, దేవుడు వాగ్దానం నీకు చేశాడు, నువ్వు రాజు అవుతావు. ఎంత ఆత్మీయ స్థితిలో చూడండి యోనాతాన్ది. తాను పొందవలసిన రాచరికాన్ని, తాను పొందవలసిన కిరీటాన్ని, తాను కూర్చోవలసిన కుర్చీని దావీదుకిస్తానంటున్నాడు. ఎందుకు తెలుసా? యోనాతాను దేవుని వాక్యమునకు లోబడ్డాడు. ఎంత ఆత్మీయమైన వ్యక్తి చూడండి, ఎంత పదునైన ఐరన్ చూడండి ఈ ఐరన్. ఇప్పుడు ఈ ఐరన్ ఏం చేస్తుంది తెలుసా? దిక్కుతోచని స్థితిలో ఉన్న మరొక ఐరన్ని షార్ప్గా తయారు చేస్తుంది. ఎట్లా అంటే బలమైన వాక్యము చేత దేవుని బట్టి అతనిని బలపరిచాడు. దావీదు, నువ్వు కృంగిపోవద్దు, నువ్వు భయపడవద్దు, ఇప్పుడు ఉన్న ప్రస్తుతం ఉన్న పరిస్థితులను బట్టి నువ్వు కృంగిపోవద్దు. దేవుడు నిన్ను తప్పక మళ్ళీ తిరిగి తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చోబెడతాడు, నువ్వు భయపడద్దు. అసలు సౌలే కాదు, లోకంలో నిన్ను ఎవ్వడు పట్టుకోలేడు. సౌలు పట్టుకున్నాడా? పట్టుకున్నాడా? ఎన్నిసార్లు ప్రయత్నం చేశాడో సౌలు దావీదును పట్టుకోవడానికి, కానీ ఒక్కసారి కూడా దేవుడు దావీదుని సౌలు చేతికి అప్పచెప్పలేదు. సరిగదా, దావీదు చేతికి సౌలును 2 సార్లు అప్పచెప్పాడు. ఆ మాట యోనాతాను దావీదుతో అంటున్నాడు, సౌలు నిన్ను పట్టుకొన జాలడు, నువ్వు భయపడొద్దు. బా, దీన్ని ప్రిడిక్షన్ అంటారా? ముందుగానే చెప్పటం. ఆత్మీయ సహవాసంలో ఉంటే నీకు మొదటిగానే ప్రిడిక్ట్ చేస్తారు.
నువ్వు భయపడొద్దు, దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఏ శక్తి నిన్ను ఆపజాలదు. ఈ విజయాన్ని ఏ శక్తి కూడా ఆపదు. నీ విజయాన్ని ఏ శక్తి కూడా ఆపలేదు. చూసారా ఎంత షార్ప్గా తయారు చేస్తాడంటే దావీదుని, నువ్వు భయపడమాకు నా మిత్రమా, నువ్వు భయపడమాకు, నువ్వు తప్పక విజయాన్ని సాధిస్తావు, నువ్వు తప్పక గెలుపు వరిస్తుంది నిన్ను, నువ్వు గెలుపొందుతావు, నువ్వు భయపడొద్దు. నువ్వెక్కడ కృంగిపోయి ఉన్నావు, నువ్వు కృంగిపోవద్దు. ఇది ఎడారి జీవితం, నా బ్రతికేంటి ఇట్లయిపోయిందని నువ్వు అనుకోవద్దు. ఇది కొంతకాలమే ఉంటుంది, ఈ స్థితి కొంతకాలమే ఉంటుంది. అబ్బా ఎంత పదునైన మాటలు చెప్తున్నాడు చూసారా. ఆ పదునైన మాటలకు దావీదు ఫిదా అయిపోయాడు. ఫిదా అయిపోయి ఎంత బలాన్ని తెచ్చుకున్నాడు చూసారా. బలాన్ని తెచ్చుకున్నాడు. ఆ బలము చేత, ఈ బలమైన మాటల చేత శక్తిని పొందుకుని ఏమయ్యాడు తెలుసా? రాజు అయిపోయాడు. ఒకానొక రోజు యోనాతాను చెప్పినట్లుగా ఏమయ్యాడు? ఇశ్రాయేలులకు రాజు అయ్యాడు. సౌలు తనని ఎప్పుడు పట్టుకోలేకపోయాడు. ఎంత గొప్ప విషయం కదా సహోదరి. ఇలాంటి ఆత్మీయమైన సహవాసం నీకుంటే నువ్వు కృంగిపోతున్నప్పుడు నీ వల్ల ఏమవుద్ది, నువ్వు ఆ జాబ్ కొట్టలేవు, నీ వల్ల కాదు అని ఎవరైనా వచ్చి చెప్పినప్పుడు, ఇదిగో నీ వల్ల అవుద్ది, నువ్వు చేయగలవు, you can అని చెప్పగలిగిన ఆత్మీయ సహవాసం నీకుంటే నువ్వు ఈ డిఎస్సి ఏంటి, అంతకంటే ఉన్నతమైన ఉద్యోగాన్ని పొందుకుంటావు, అంతకంటే ఉన్నతమైన ఉద్యోగాన్ని నువ్వు పొందుకోగలుగుతావు. ఈ బలమైన ఆత్మీయ సహవాసం నిన్నేం చేస్తుంది తెలుసా? షార్ప్గా తయారు చేస్తుంది. దేవుడు నిన్ను ప్రేమించి ఇంత గొప్ప ఆత్మీయ సహవాసం ఎందుకు ఇచ్చాడు తెలుసా? నిన్ను పదునైన ఆయుధంగా తయారు చేయాలని. మరి నువ్వేమో కృంగిపోతున్నావు. కృంగిపోవద్దు, నా వల్ల కాదు అనొద్దు, నేను చేయగలను, I can, I cannot అనమాకు ఎప్పుడు కూడా. I can, నేను నేర్చుకోగలను, నేను చెప్పగలను, నేను చేయగలను, నేను ప్రార్థించగలను, నేను బోధించగలను, నేను కన్నీరు విడవగలను, నేను ఉపవాసం ఉండగలను, నేను ఉపదేశము చెప్పగలను, అనేక మందిని నడిపించగలను. I can, నేను చేయగలను. ఎప్పుడు వస్తుంది ఇది? ఒక మంచి ఆత్మీయ సహవాసం ఉంటే, ఒక మంచి ఆత్మీయతతో నువ్వు సహవాసాన్ని ఏర్పరచుకుంటే నువ్వు పదునుగా తయారవ్వగలవు. ఇనుము ఇనుముని పదునుగా తయారు చేస్తుంది. మరి ఏ వస్తువు కూడా ఇనుముని పదునుగా తయారు చేయలేదు. వజ్రం వజ్రాన్ని పదునుగా తయారు చేస్తుంది. మరి ఏ వస్తువు కూడా వజ్రాన్ని పదునుగా తయారు చేయలేదు. ఈరోజు నువ్వు డెడ్ వుడ్వా ఇనుమువా? డెడ్ వుడ్వా ఐరన్వా? ప్రశ్న వేసుకో. ఏ సహవాసంలో ఉన్నావు? డెడ్ వుడ్ సహవాసంలో ఉన్నావా, ఐరన్ సహవాసంలో ఉన్నావా? I think, I hope, నేను అనుకుంటున్నా మీరందరూ కూడా ఒక మంచి ఐరన్ సహవాసంలో ఉన్నారు.
బగబగ బగబగ మండుతున్న కట్టె సహవాసంలో మీరున్నారు. ఎప్పుడు కూడా మిమ్మల్ని బలపరిచే ఒక గొప్ప సహవాసంలో, ఆత్మీయ సహవాసంలో మీరున్నారు. కాబట్టి ఇతరులతో పోల్చుకొనక, డెడ్వుడ్తో పోల్చుకొనక అనేకమైన విషయాల్లో మీరు ముందంజలో ఉన్నారు. ఎలా అంటే ఈ పదునైన వాక్యము చేత మీరు బోధించబడతా ఉన్నారు. ఈ పదునైన వాక్యము చేత మీరు సరిచేయబడతా ఉన్నారు. ఈ పదునైన వాక్యము చేత మీరు ప్రోత్సహించబడతా ఉన్నారు. ఒక్క మాట చాలు, ఒక విలువైన మాట చాలు. ఆ మాటను పట్టుకొని మీరు సముద్రాన్ని కూడా వీదగలరు. దావీదు యోనాతాను చెప్పిన ఈ 2 మాటలను పట్టుకొని 13 సంవత్సరాలు ఏకాకిగా జీవించిన 13వ సంవత్సరం చివరిలో సింహాసనం ఎక్కగలిగాడు. శ్రమలు, కష్టాలు, నిందలు, అవమానాలు వీటన్నిటినీ దాటుకొని ముందు కలగలిగిన మాటలు, పదునైన మాటలు యోనాతాను ముందుగానే ప్రొటెక్ట్ చేసి దావీదుకు చెప్పటం వలన దావీదు ఆ మాటలను బట్టి బలాన్ని తెచ్చుకున్నాడు. ఆ బలమును బట్టి 13 సంవత్సరాలు ఒంటరిగానే వీదుకుంటూ వెళ్ళిపోయాడు. ఈ బలమైన వాక్యము తననేం చేసిందట? బలపరుస్తా ఉంది. నా మిత్రుడు యోనాతాను చెప్పాడు, ఆ మాటలు పట్టుకుని వెళ్ళాడు. అందుకే అంటాడు స్టార్టింగ్లో అతను రాజు అయ్యే ముందు అంటాడు కదా, స్త్రీల కంటే కూడా నేను ఎక్కువగా నిన్ను ప్రేమించాను యోనాతానా అంటాడు. స్త్రీలు చూపిన ప్రేమ కంటేను అది అధికమైనది అంటాడు. నా యందు నీకున్న ప్రేమ బహు వింతైనది, స్త్రీలు చూపిన ప్రేమ కంటేను అది అధికమైనది అని అంటాడు. సహోదరి సహోదరుడా, ఒక మంచి ఆత్మీయ సహవాసం నీకుంది, ఎప్పుడు వదిలిపెట్ట మాకు. నిన్ను మళ్ళీ పదునుగా తయారు చేయగలిగిన ఒక మంచి ఆత్మీయ సహవాసం నీకుంది, నువ్వు ఎప్పుడు వదిలిపెట్టద్దు. చూసారా, షడ్రక్ మేషక్ అబేద్నెగోలు అగ్నిగుండానికి వెళ్లే ముందు అస్సలు భయపడలా. అరే, మీకు ఇంత భయం లేకుండా ఇంత ధైర్యంగా మీరు ఎలా ఉండగలిగారు? ఒక పదునైన ఆత్మీయుడు ఉన్నాడు. ఎవరయ్యా ఆయన? ఎవరైనా? దానియేలు. దానియేలు లాంటి ఒక పదునైన ఆత్మీయుడు వాళ్ళని ఎట్ట తయారు చేశాడు తెలుసా? ఏడంతల అగ్నిగుండాన్ని కూడా ఎదుర్కొనగలిగిన శక్తినిచ్చే ఆత్మీయ సహవాసం. షడ్రక్ మేషక్ అబేద్నెగోల పేర్లు రాయపట్టడానికి కృషి చేసిన వ్యక్తి దానియేలు. దానియేలు తీసుకునే ప్రతి ఆలోచనకి వీళ్ళు కూడా వచ్చి మేము కూడా ఉంటాం మీకు తోడన్నారు. ఎందుకో తెలుసా? ఒక పదునైన ఆత్మీయుడు తీసుకునే నిర్ణయాలు పదునుగా ఉంటాయి, వివేకాన్ని పుట్టిస్తాయి. ఆ ముగ్గురు కూడా వచ్చి జత చేరారు. చిన్నతనంలోనే రాజు భోజనాలను భోజ్యాలను ఎదిరించి మాకొద్దన్నారు. దానియేలు తీసుకున్న ఈ నిర్ణయానికి ఈ ముగ్గురు కూడా వచ్చారు. మేము కూడా ఉంటాం మీ వెనక మరలా అన్నారు.
ఒక గొప్ప ఆత్మీయ సహవాసం నీకుంటే సహోదరి, దానియేలు నిద్రపోతున్నా ఆ ముగ్గురు నీ కోసం ప్రార్థన చేస్తారు. దానియేలు నిద్రపోతుంటే ఆ ముగ్గురు ప్రార్థన చేశారు. ఈ ముగ్గురు అగ్నిగుండంలోకి వెళ్తుంటే దానియేలు ప్రార్థన చేశాడు. సహోదరి, నీలో పదునైన వాక్యాన్ని పదును పెట్టి నిన్ను పదునుగా తయారు చేయగలిగే వ్యక్తి ఒక ఆత్మీయ సహోదరుడు సహోదరి మాత్రమే. ఒంటిగా నువ్వేమి చేయలేవు. నువ్వు మళ్ళీ ఒక ఐరన్తోనే సహవాసాన్ని ఏర్పరచుకోవాలి. నువ్వు ఐరన్తోనే సహవాసం ఏర్పరచుకోవాలి. డెడ్ వుడ్స్తో ఎప్పుడు కూడా సహవాసం ఏర్పరచుకోకూడదు. వారితో అసలు పొత్తే పెట్టుకోకూడదు. డెడ్ వుడ్స్తో నువ్వు అసలు సహవాసాన్ని పెట్టుకోవద్దు. ఎందుకు తెలుసా? వాళ్ళు నిన్ను డెడ్ వుడ్గా తయారు చేస్తారు. అసలు నువ్వు నేర్చుకుంటుంటే వాళ్ళు వారవలేరు. నువ్వు నేర్చుకోవాలని చూసినా, అరే అక్క మనం ఎందుకే ఈ వయసులో మనం ఏం నేర్చుకుంటాం, తమ్ముడు మనం ఈ వయసులో ఏం నేర్చుకుంటాం, మనం నేర్చుకోవాల్సిన వయసు అయిపోయింది అని మిమ్మల్ని ఏం చేస్తారు తెలుసా? కృంగదీస్తారు. They are called dead woods. Dead woods. వాళ్ళు నేర్చుకోరు, ఇంకొకరు నేర్చుకోలేరు. వాళ్ళు చెప్పరు, ఇంకొకరిని చెప్పలేరు. వాళ్ళు ప్రార్థన చేయరు, ఇంకొకరిని ప్రార్థన చేయలేరు. వాళ్ళు మంచి విషయాల పట్ల సహనం చూపియరు. They are dead woods. Dead వుడ్స్తో మీరు సహవాసం చేసుకోకూడదు. అసలు వాళ్ళతో పొత్తే పెట్టుకోవద్దు. మీరు ఐరన్తో సహవాసం చేయండి. అప్పుడు మీరు ఎలా తయారవుతారో తెలుసా? రెండంచులు కలిగిన ఖడ్గంలా తయారవుతారు. అప్పుడు ఏ యుక్తినైనా సరే చాలా శక్తితో జయించగలుగుతారు. కాబట్టి సహోదరి సహోదరుడా, ఎప్పుడు కూడా ఐరన్తో సహవాసం పెట్టుకో. నా ప్రభువు నిన్ను నూరంతల ఆత్మతో నింపి రెండంచుల ఖడ్గంలాగా శక్తివంతంగా పనిచేయుటకు కృప చూపిస్తాడు.